అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. అతిథి కుమారుడు ఆదిత్యుడు. సూర్యభగవానుడు 7 గుర్రాల రథం సూర్యకాంతి యొక్క 7 రంగులను సూచిస్తాయి. వారంలో రోజుల సంఖ్య 7. జ్యోతిష శాస్త్రంలో సూర్యుడు మొదటి గ్రహం. రాశి చక్రంలో 12 నక్షత్ర రాశులలో సింహరాశికి అధిపతి సూర్యుడు. సూర్యుడు రవివారం లేదా ఆదివారం యొక్క ప్రధాన దేవత. ఉదయం సూర్యుడు రూపంలోను రాత్రి అగ్ని రూపంలో పురాణ కాలం నుండి సూర్యుని పూజించేవారు. సూర్యుని పూజించే ప్రధాన పండుగలు మకర సంక్రాంతి, రథసప్తమి, అలాగే మరియు కుంభమేళ. సూర్యుడికి ప్రీతికరమైన తిథి జ్యేష్ఠ శుక్ల ద్వాదశి, కార్తీక శుక్ల సప్తమి. సూర్యుడి ప్రీత్యర్థం ఆదివార వ్రతం చేస్తారు. సూర్యుడిని ఆదిత్య హృదయం, సూర్యాష్టకము, సూర్య అష్టోత్తర శతనామములతో పూజిస్తారు. ప్రతిరోజు సూర్య నమస్కారాలు సూర్యుడు ఉదయించక ముందు చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే సూర్యుడు ప్రీత్యర్థం విష్ణు సహస్రనామ పారాయణ, హరివంశ పురాణం పారాయణ చేస్తారు. గాయత్రి మంత్రోపాసన, దీక్ష, జపం సూర్యునికి ప్రీతి కలిగిస్తుంది. సూర్యునికి ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు, త్రిసంధ్యలలో సంధ్యావందనం కూడా చేస్తారు. సూర్యుడు ప్రధాన దేవతలు అయిన శివ, బ్రహ్మ మరియు విష్ణువులకు ఒక సారాంశం. బౌద్ధ మతం మరియు జైన మతం కూడా సూర్యుడు ఒక దేవతగా కనిపిస్తాడు. ప్రతిరోజు ఉదయము సూర్యుడు ఉదయించక ముందే సూర్య నమస్కారాలు చేస్తే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.